నమస్తే దోస్తులు, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? Welcome back to our channel. Video చేయకనైతే మస్తు రోజులవుతుంది కదా, పిల్లలతోనైతే కొంచెం వీలుకాకనైతే తీస్తలేను. అందుకే 3 రోజుల vlog కలిపి ఒకటే వీడియోలో పెడుతున్నా. ఈ 3 రోజులు ఎట్లా గడిచింది నాకు, అట్లనే ఇలా కొన్ని కొన్ని విషయాలు కూడా మీతో షేర్ చేసుకుంటా. ఆ వీడియోనైతే మస్తు ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడరి, మీకైతే అర్థమవుతుంది ఆ విషయాలు ఏంటనేది. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అంతకంటే ముందు నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే subscribe చేసుకొని చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయర్రి. మీరు ఇచ్చే subscribe, లైక్, సపోర్ట్ అనేది నాకు ఇంకా మంచి మంచి వీడియో చేయడానికి కొంచెం ఎంకరేజ్మెంట్ ఉంటుంది. మీరు ఇచ్చే లైక్ అనేది ఆ వీడియోని ఇంకా కొంతమందికి రికమెండేషన్స్ కూడా చేస్తుంది మీ లైక్ వల్ల. Please support me friends. ఇవాళనైతే ఇది వెనస్డే రోజు మార్నింగ్ vlog. ఈ ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకున్నా. కంప్లీట్ అయినాక ఇక కూర కోసం అయితే బెండకాయలు అయితే కోస్తున్నా. ఎందుకంటే మాకు కూరలకు అసలే సమ్మర్ కదా, ఏదైనా అస్సలు తినబుద్ధి అవుతలేదు. ఇంకా కూరల విషయానికి వచ్చే వరకు అయితే రెండు రెండు కూరలు అవుతున్నాయి. అంటే మా నాన్నకి కొంచెం కాలు ఫ్రాక్చర్ ఇట్లా పప్పు అది తింటలేడు. ఇక ఏదైనా తినంది అయితేనేమో మేమిద్దరం రెండు కూరలు వండాలి, లేకపోతే ఒకటే కూర. ఇదైతే అందరం తింటాం కదా అని చెప్పేసి బెండకాయ టమాటాని అయితే వండుతున్నా. రొటీన్ అయితే ఇంకో ఇవాళ ప్రొద్దున్న నుంచి మళ్ళా కొన్ని నా ట్రైప్యాడ్ గురించి చెప్పిన కదా, ట్రైప్యాడ్ విషయం ఎవరన్నా ఏమన్నా ఇన్ఫర్మేషన్ ఇస్తారేమో దాని గురించి అనుకున్నా కానీ అంతా ఇక మా ప్రొద్దున్న నుంచి అయితే మా బాబు అసలు ఏం కూడా తింటలేడు. పడుకున్నంటే అసలు ఏం తింటలేడు, ఏడబడతా అని పడిపోతున్నాడు, చెమటలు వస్తున్నాయి, నీరసంగా పడిపోతున్నాడు. ఎందుకు అట్లా అవుతుందో నాకు అర్థమవుతలేదు. అంటే ఎండల వల్లనా వేడికా ఏది అర్థమవుతలేదు. ఎక్కడ పడితే అక్కడనే పడిపోడు, ఏం తినిపించినా వాంతింగ్ చేసుకున్నాడు, మొత్తం చెమటలు. నాకైతే అసలు ప్రొద్దున్న నుంచి ఇంతోనే టెన్షన్ అయిపోయింది. ఎందుకు ఇట్లా అవుతుంది అయితే మీకేమన్నా తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరు దోస్తులు. ఇగో ఇంతోనైతే ఇక ప్రొద్దున్నే ఈ తలనొప్పి అయింది. మా చిన్న బాబాయ్ ఏమో అక్కడ అల్లరి చేస్తున్నాడు, ఇక ఈ పెద్ద బాబాయ్ ఏమో ఇట్లా చేస్తున్నాడు. ఇంక ఇంట్లో పనులు అయితే ఇంకా ఏం కూడా కంప్లీట్ కాలే. కర్రీ వండిన, ఇక బట్టలు అయితే ఫుల్ బట్టలు ఉన్నాయి. అంటే నిన్న విండిన, మొన్నటిదాకా ఫంక్షన్లు అటు ఇటు అన్నీ పోయేసరికి ఇంకా మనకు వట్టప్పటికంటే ఎటన్నా పోతేనే ఇంకెక్కువ బట్టలు ఉంటాయి, డబుల్ డబుల్ ఉంటాయి కదా. ఫంక్షన్కి వేసుకుపోయినాయి, ఇంటికి అడిగి అవన్నీ అయితే ఇక ఎక్కువ అయినాయి. అవన్నీ విండిన, అందుకోసం ఇగో ఇవన్నీ అయితే మర్చెత్తున్నా. అక్కడ మా పిల్లలు అయితే మా బాబు కొంచెం క్యూర్ అయ్యిండు, అంటే ఇది ఈవినింగ్ టైం అన్నట్టు కొంచెం క్యూర్ అయింది. ఇక వాడు ఆడుకుంటున్నాడు. ఇక్కడనైతే ఇక నేను ఇవైతే బట్టలు అయితే మర్చేస్తున్నా. మనకైతే ఏ పనైనా చేస్తాం కానీ ఈ బట్టలు పిండుడు మర్చేసుడు అంటే పెద్ద బద్ధకం అసలు. నాకైతే మస్తు బద్ధకము. అవి ఎప్పుడు సోఫాల నుంచి ఖాళీ అవుతాయా అని చూస్తా. ఇక తప్పదు కదా, ఎప్పుడైనా మనమే చేసుకోవాలి కాబట్టి చేసుకుంటుడే అంతే. ఇదైతే next day morning vlog. Next day morning మేమైతే అనుకోకుండా ప్రయాణం చేయవలసి వచ్చింది. అసలు ఏం అనుకోలేకపోతామని కూడా.
ఎక్కడికి పోతున్నామంటే kondagattu కి పోయినాము. మా చిన్నమ్మ వాళ్ళది ఫంక్షన్ ఉండే అన్నట్టు అనుకోకుండా పోయినాము. మా డాడీ పోతలే ఎందుకులే ఎండలా అనుకున్నాం, కానీ ఇక పోవాల్సి వచ్చింది. మా పిల్లలు అయితే ముందే వేరు, మా పెద్ద బాబు. ఇక మేమైతే బైక్ పైన పోతున్నాము. kondagattu మాకు దగ్గరనే ఉంటుంది. చూసిరు కదా, వచ్చేసినాము. అంటే దర్శనానికి కాదు కానీ కింద వండుకొని తింటారు కదా, అక్కడికైతే వచ్చినాము. వాళ్ళే మొక్కులు అప్ప చెప్పుకొని వచ్చిర్రు. మేక మొక్కు ఉందంటే ఇక అందరినీ రిలేటివ్స్ని అందరినీ పిలిచి చిన్న దావతులాగా వేసిర్రు అన్నట్టు. అట్లా మస్తు అనిపించింది. ఇక్కడనైతే ఎండలు ఎక్కువ ఉన్నాయి కానీ చెట్ల కిందనైతే అయినా వేడే ఉంది, ఇక తప్పదు కదా. ఇంకో విషయం ఏంటంటే మన వీడియోస్ యూట్యూబ్ ఛానల్ శ్రీ అన్న వీడియోస్ ఉన్నాయి కదా, క్రియేటివ్ థింగ్స్. సో అందులో యాక్టింగ్ చేసి అన్ననైతే కలిసిండు. వాళ్ళైతే మా పక్క ఉంటే ఉన్నారు అన్నట్టు పలకరిస్తే మంచిగానే పలకరించిండు. సో ఇదైతే మా అక్క వాళ్ళ కూతురు, పెద్ద ఫ్యాన్ అట. సో అతనితోనైతే మాట్లాడింది. నేనైతే మాట్లాడలేదు, నాకు కొంచెం భయమైంది. కానీ శ్రీ అన్న వీడియోస్లలో ఉంటాడు కదా సాత్వికతోని, సో ఆ అన్న పేరైతే నాకు తెలియదు. వాళ్ళైతే వెళ్ళిపోయారు. అప్పటిదాకా ఉండి వీడియో షూట్ చేద్దాం అనుకున్నా, నాకైతే కొంచెం భయమైంది. ఎందుకంటే కొత్త వాళ్ళతోని ఎట్లా మాట్లాడాలో అర్థం కాలేదు, అందుకోసమే. కానీ అయితే ఇక కూరలు అయితే ఉడుకుతున్నాయి, అక్కడ కూరలు ఉడుకుతున్నాయి. ఇక మేమైతే ఇక్కడ మంచి చెట్ల కిందనైతే కూర్చున్నాము. మా సిస్టర్ వాళ్ళు వాళ్ళందరూ అయితే వచ్చిర్రు. కోతులు చూడుర్రి ఎట్లున్నాయో. ఈ కోత అయితే మా చిన్నోని మీద కురికొచ్చింది. ఎన్ని కోతులు ఉన్నాయో తెలియదు. అమ్మ చెట్ల మీద కింద ఏడ కూర్చుందామన్నా భయమవుడు. ఆ చెట్టు మీదకి అన్ని సామాన్ లేదంటే అదే తీసుకుపోడు. ఇదైతే ఒక హాఫ్ అన్ అవర్ సేపు పక్కనే కూర్చుంది మా ముంగట్నే, అసలు ఏం కూడా అంటలేదు. ఎంత అమాయకంగా చూస్తుందో చూడుర్రి, మస్తు అనిపించింది దాన్ని చూస్తానైతే. ఎంతసేపు వీడియో చూస్తే అట్లనే చూసుకుంటా ఏరుతుంది కానీ అది అసలు ఎటు కూడా పోతలేదు. మంచిగా ఉంది కదా. ఈ కోతుల గురించి ఏంటంటే అంజన్న అంటేనట సప్పుడు చేయట, కోతి అనేసరికి కోపానికి వస్తాయట ఏమో అంటారు, నాకైతే తెలియదు. అట్లా అనగా ఇన్న అంతే. కానీ అయితే ఇక మా వాళ్ళు అయితే ఇక అందరూ ఇక తినడానికి అయితే రెడీగా ఉన్నారు. అందరం కొంచెం అట్లా ముచ్చట్లు పెట్టుకుంటానైతే కూర్చున్నాము కూరలు ఉడికేసరికి అయితే. చూసిరు కదా. ఇదైతే ఇక లాస్ట్ ఇంటికి వచ్చే ముంగట మా హస్బెండ్ అయితే ట్రాక్టర్ ఒప్పుతున్నా. అంటే నేను ఫస్ట్ టైం చూడడము, అందుకే చిన్న వీడియో అయితే షూట్ చేసిన. ఇప్పటివరకు రొప్పిండాడు కానీ ఇక నేను చూసింది అయితే ఇదే ఫస్ట్ టైం అన్నట్టు. ఇక వేరే వాళ్ళది అక్కడ ఉంటే దాన్ని డ్రైవ్ చేస్తున్నాను అన్నట్టు చిన్న క్లిప్ అయితే తీసిన, మీతో షేర్ చేసుకుందామని. ఇంక ఇక్కడ నుంచి అయితే ఇంకా ఫుల్ ప్లానింగ్స్, అసలు ఏది ఎక్స్పెక్ట్ చేయకుండా ఎక్కడికో ఏమో ఏమో కొనాల్సి వచ్చింది. సో అదైతే వీడియో కంటిన్యూలో చూడుర్రి ఏమేమి సర్ప్రైజ్లు ఉన్నాయి అనేది. ఇక ఇప్పుడైతే ఇంటికి వెళ్ళాక ఎటు వెళ్ళినామంటే ఇక్కడికి వచ్చినాం. ఇదేంటబ్బా అనుకుంటారు కదా, ఇదైతే కూలర్. అసలు అనుకోలే, ఇంట్లో పిల్లలు మొత్తం వేడికి అసలు పడుకుంటలేరు. పొద్దుంతా ఎండలు అయితే బాగున్నాయి కదా, సమ్మర్ కదా. సో అందుకోసమే పాతదైతే ఒకటి ఉండే, అదైతే ఖరాబ్ అయింది.
ఇక అందుకోసమే కొత్తది తీసుకుందామని అనుకోకుండా అయితే ఇక్కడికి వచ్చినాము. ఇక ఇదైతే ఫైనల్ చేసినాము. అన్నీ చూసి ఆ రేట్లు అయితే ఎక్కువనే ఉన్నాయి. ఎట్లా సమ్మరే కాబట్టి, సీజన్ అదే కాబట్టి రేట్లు ఎక్కువనే ఉంటాయి. ఇక దీనికైతే మాకు ఎందుకు కొంచెం తక్కువ ప్రైస్ అనిపించింది, 6000 ఉంది. ఓ కాస్ట్ అయితే ఎక్కువ పడ్డదా తక్కువ పడ్డదా అయితే చెప్పుర్రి. ఇక లాస్ట్ ఫైనల్కి అయితే ఇగో ఇది తీసుకున్నాము కూలరు. కాస్ట్ ఎట్లా పడ్డదో అయితే మీరైతే చెప్పుర్రి దోస్తులు. నాకు ఎందుకో ఇది బెటర్ అనిపించింది. ఇది మేమైతే ఇక కూలర్ తీసుకొని అయితే ఇంటికి వెళ్తున్నా మా బాబుని తీసుకొని. మా హస్బెండ్ అయితే ఇక వేరే పని ఉందని చెప్పి మమ్మల్ని ఆటో ఎక్కించినాక మేమైతే ఇంటికి వెళ్తున్నాము. అమ్మ ఎటు పోవద్దు అసలు ఎండలా, ఇంటికనే ఉండాలనిపించింది, అంత ఎండ కొట్టింది. ఇంటికి వచ్చేసరికి మొత్తం ఇక పేషెంట్లు అయినాం, అట్లా ఘోరంగా అయిపోయింది అన్నట్టు. ఇదైతే మార్నింగ్ టైం కూలర్, పాత కూలర్ ఉందన్నాం కదా, అది ఇన్ని రోజులు రిపేర్ చేపిద్దాం రిపేర్ చేపిద్దామని అట్లా పెట్టేసినాం. ఇక అది రిపేర్ కాదు, ఆ పిల్లల ఆడుకు అది ఆయన ఫుల్ సార్లు రిపేర్ చేయించినాం, ఫుల్ డబ్బులు ఖర్చు అయినాయి. కానీ అది మాత్రం ఒక 2 రోజులు కూడా నడిచి కథం ఖరాబ్ అవడు. అయినా సరే చేపిద్దాం అనుకున్నాం కానీ ఎట్లా కొత్తది కొనుక్కొచ్చినాం కదా ఎందుకు ఇక అంత చిత్తడి అని చెప్పేసి ఇక ప్రొద్దున్నే మా ఇంటి సైడ్ అయితే అత్తరు అన్నట్టు అమ్మడానికి ఉల్లిగడ్డలు ఇలా ఏమైనా పాత సామాన్లు ఎత్తే తీసుకుంటారు అన్నట్టు. ఇక అందుకోసమే 5000 కూలర్ అయితే 5 కిలోల ఉల్లిగడ్డలు అయితే వచ్చినాయి. ఇక ఆ తాతనైతే మాకు తెలిసిన తాతనే అన్నట్టు, ఇక చిన్నప్పటి నుంచి ఇటు మా ఇంటి సైడ్ వస్తారు కదా ఆ తాతనే కాబట్టి ఇక అవన్నీ తీసుకోగానైతే ఇక లాస్ట్కి అయితే 2 కరబుజలు అయితే ఇచ్చిన అన్నట్టు ఫ్రీగా, తెలిసిన వాళ్ళు కదా అట్లా. ఇక ఇప్పుడైతే ఇక ప్రొద్దున ఇక వంట అయితే ఏం స్టార్ట్ చేయాలి, ప్రొద్దున ప్రొద్దున్నే కదా. ఫస్ట్ అయితే ఉల్లిపాయలు తీసుకున్నా, మా చిత్తడైతే వేయింది అనుకున్నా. ఇక్కడనైతే బియ్యం చేస్తున్నా. బియ్యం అయితే మేము రేషన్ బియ్యమే తింటాము, అంటే కూపన్ బియ్యం అంటాం మేము. అంటే ఎప్పుడు తినము, అప్పుడప్పుడు అయితే తింటాము. మంచి బియ్యం అయితే మరీ అంత ఘోరంగా అయితే అత్తలేవు, అప్పట్లో అంత కర్ర కర్రగా అట్లా వచ్చినాయి. కానీ ఇప్పుడైతే పర్లేదు మంచిగానే వస్తున్నాయి. అన్నం కూడా మంచిగానే ఉన్నది. మేమైతే అవే తింటాం దోస్తులు, మీరు కూడా తింటారా చెప్పుర్రి. ఇక అన్నం వండుతానైతే బియ్యం అయితే ఎరుగుతున్నా, మెరుగలు ఉన్నాయేమో అని చూస్తున్నా కానీ ఈ మెరుగలు అయితే అంతగానం అయితే ఏం లేవు. ఇక అన్నం వండుతాని చెరుగుతున్నా. కానీ కొంతమందికి అలవాటు ఉండదు ఈ బియ్యము, అమ్ముకుంటారు, మనీ వస్తే అన్ని తీసుకొని అమ్ముకుంటారు. అమ్ముకునేటోళ్ళు అమ్ముకుంటారు, తినేటోళ్ళు తింటారు. అంటే అందరూ అమ్ముకుంటారు అని కాదు, కొంతమంది మరీ లేని సిచ్యువేషన్లో కూడా ఉంటారు కదా. అందరి సిచ్యువేషన్ కూడా ఒకటి ఉండదు కాబట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క తీరు చేస్తారు. ఇక మేమైతే అప్పుడప్పుడు తింటాం, లేదంటే ఏమన్నా పండుగలు అట్లా వస్తే అప్పాలు అట్లా చేసుకుంటాం. పిండి పట్టించుకొని బియ్యం పిండితో ఇంకా ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు కదా. నేనైతే ఇడ్లీ పిండి, దోశ పిండికి అట్లా యూజ్ చేస్తా. లేకపోతే ఏమన్నా ఫంక్షన్లకు అట్లా బియ్యం పట్టించుకొని అప్పాలు అట్లా చేసుకుంటాం కదా, అట్లా చేసుకుంటా. లేకపోతే అప్పుడప్పుడు పెట్టుకొని తింటాం. ప్రొద్దున అవి పెట్టుకున్నా అని నైట్ టైం ఇవి పెట్టుకుంటే ఒక్క పూటనే కాబట్టి ఏం కాదు. ఇక అట్లా అయితే ఇక మేమైతే గడుపుతున్నాం అన్నట్టు మా సిచ్యువేషన్ అట్లుంది. ఇప్పుడైతే వంటలన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఈరోజు మా వంట వచ్చేసి నాన్ వెజ్ ఏం కాదు, వెజ్జేలేండి. వెజ్జే బెటరు నాకు తెలిసి నాన్ వెజ్ కంటే. గోరు చిక్కుడుకాయను పప్పు, పప్పు చిక్కుడుకాయ కాంబినేషన్ అయితే మస్తు ఉంటుంది. మీకు ఎంతమందికి ఇష్టమైతే చెప్పుర్రి. ఇక నిన్న అక్కడి kondagattuకి పోయినామని చెప్పినా కదా, సో అదైతే మటన్ సూప్ కొంచెం ఉండే, అదైతే ఉంది. ఇది ఈవినింగ్ టైం అన్నట్టు, థర్డ్ రోజు ఈవినింగ్ టైము సాయంత్రం. ఇక బోలీవుడు సింకు నిండా నా కోసం వెయిట్ చేస్తున్నాయి, ఎప్పుడెప్పుడు వస్తుందా అని అయితే అవైతే వెయిట్ చేస్తున్నాయి అన్నట్టు. ఇప్పుడైతే అవన్నీ దొమ్మాలే. ఇంతే దోస్తులు, నా 3 డేస్ అయితే ఇగో ఇట్లా గడిచిపోయింది అనుకోని సిచ్యువేషన్లో. ఇక ఈ వీడియోనైతే మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ సపోర్ట్ చేయర్రి. వీడియో కింద కామెంట్ చేయర్రి, వీడియో ఎట్లుంది అని అయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయర్రి దోస్తులు. చూస్తున్నారు కానీ ఎవరు లైక్ ఇవ్వట్లేరు. లైక్ ఇచ్చి కామెంట్ చేయర్రి. వీడియో మంచిగా లేకపోతే ఎట్లా చేయాలి, ఎలాంటి కంటెంట్ చేయాలని చెప్పుర్రి. అది చేయడానికైతే ఖచ్చితంగా ట్రై చేస్తాను. మీ సపోర్ట్ ఉంటేనే నేను ముందుకెళ్ళగలుగుతా. ఇంకా మంచి మంచి వీడియోస్ ఇప్పటి నుంచి ఖచ్చితంగా రెగ్యులర్గా పోస్ట్ చేస్తా. ఓకేనా దోస్తులు, thank you for watching, bye.